హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, మొన్న మధ్య రాహుల్ గాంధీ ఈసీని, ఎలక్షన్ కమిషన్ని, ఓట్ చోర్ అయినటువంటి మోడీని నిలదీస్తూ కొన్ని ప్రశ్నలు సంధించాడు. అలాగే కొంత డాటా కూడా ప్రజెంట్ చేశాడు. కర్ణాటకలోని మహదేవపురం, అక్కడ ఓటర్ల లిస్టులో జరిగినటువంటి మోసాలు, చోరీలు, ఈవీఎంల ట్యాంపర్తో పాటు ఇవి ఇంకా కొన్ని అన్నమాట. అయితే ఈ విషయమై కోర్టుకి ఈసీ చెబుతోంది, ఓటర్ల డిజిటల్ లిస్ట్ ఇవ్వమని చట్టంలో లేదు కాబట్టి తాము ఇవ్వమని, అలాగే ఎన్నికల ఫలితాల మీద ఆ విధంగా ఎలా ఈ ఓటర్ల జాబితాలో ఉన్నటువంటి అవకతవకలు, 0 డోర్ నంబర్గా ఉన్న ఇంటిలో కొన్ని లక్షల మంది ఓటర్లు, ఒక డాగ్ డిఓజీ డాగ్ అన్న పేరుతోనే ఓటర్ పేరు ఉండడము, వాడు ఓటు కూడా వేయడము, మరి కుక్కే వచ్చి ఓటు వేసిందో, మరి నక్కే వచ్చి వేసిందో, లేకపోతే మోడీనే వచ్చి వేశాడో ఈశ్వరుడికే ఎరుక. ఇలాంటి ఈ మోసాల గురించి కారణాలు చెప్పమంటే కారణాలు చెప్పవలసిందిగా చట్టంలో లేదు కాబట్టి తాము చెప్పం అని ఈసీ తెగేసి చెప్తుంది. మరి ఈవీఎంలు ఉపయోగించే ముందు చట్టం చేశారా? చట్టంలో ఉండబట్టే ఈవీఎంలని ఉపయోగించారా బ్యాలెట్ల బదులు? అలాగే వాటిని ట్యాంపర్ చేయమని కూడా చట్టంలో ఉండబట్టే ట్యాంపర్ చేశారా? ఓటర్ల లిస్టులో మతలబులు చేయమని చట్టంలో ఉండబట్టే అలాంటి మతలబులన్నీ, అలాంటి అవకతవకలన్నీ చేశారా? ఈసీ సమాధానం చెబుతుందా? ఈ మధ్య ఒక మాట విన్నాను. నూరేళ్ళు ఈ ఏడాదితో నింపుకుంటూ ఉన్నటువంటి ఈ ఆర్ఎస్ఎస్ ఐసిస్కి అక్క లేదా చెల్లి, అన్న లేదా తమ్ముడు. నాణ్యానికి ఒక పక్క పాక్ ఐఎస్ఐ, మరో ప్రక్క భాజపాల తాలూకు, భాజపా తాలూకు కాదు, భాజపానే ఆర్ఎస్ఎస్ తాలూకు. ఈ ఆర్ఎస్ఎస్ నాణ్యానికి మరో పక్క. కాబట్టి ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళే ఎక్కువగా ఈసీల్లోనూ ఈడీల్లోనూ పాదుకున్నారు అని ముందస్తు కార్యక్రమంగా కమ్మల్ని నిలబెట్టేవాడు ఈ డ్రామోజీ. మొన్న పోయిన ఏడాది చచ్చాడు. ఇప్పటికి ఏడాది దాటిందిలేండి. జూలై 8న కదా, జూన్ 8, 2024 చచ్చాడు. ఇప్పటికీ ఏడాది దాటింది. అతగాడు అన్నిట్లోనూ చివరికి ఆర్ఎస్ఎస్లో కూడా కమ్మలే ఎక్కువ, బ్రాహ్మణుల కంటే కూడా.
ఈ కులగజ్జిని మరీ ఎరువేసి పెంచింది ఆర్ఎస్ఎస్. లేకపోతే మనస్సు నిజంగా నిబద్ధతతో ఉండి ఉంటే హిందువుల పట్ల తప్పకుండా ఈ కుల భావనలని, ఆ విభజనలని, కుల విద్వేషాలని తొలగించి ఉండేది. మీది మిక్కిలి ప్రోధి చేసింది. ఆనాటి ఆ సోకాల్డ్ గాండు గాంధీ అతడి నాయకత్వాన 1920లో తిరిగి వచ్చాడు దక్షిణాఫ్రికా నుండి. అతడు ముమ్మరం చేసింది దాదాపు 22 ఏళ్ల తర్వాత. 47లో స్వాతంత్రం వచ్చింది, 25లో పురుడు పోసుకుంది ఆర్ఎస్ఎస్. అప్పుడు మొదలైంది రెండు చేతుల చప్పట్లలాగా ముస్లిం లీగు. వీళ్ళు చెప్తున్నట్టు ఆ గాండూనే, కానీ అతడి ఈ 2020 నుండి 47 22 ఏళ్లలో జరిగిన స్వాతంత్ర సమరంలో స్త్రీ పురుష భేదం లేకుండా, కులాల భేదం లేకుండా, మతాల భేదం లేకుండా భారతీయులందరూ మ్యాక్సిమం అట్లీస్ట్ 100కి 80% మంది సత్యాగ్రాహులై గర్జించారు కదా. 22 ఏళ్లలో అతడు సాధించిన దాన్ని, పోనీ 27 ఏళ్లలో అతడు సాధించిన దాన్ని నూరేళ్ళయ్యి కూడా ఆర్ఎస్ఎస్ సాధించలేకపోయిందే. కుల విద్వేషాలన్నవి ఆర్పి ఐక్యత తేవడం అన్నది మరి ఇంకే మొహం వేసుకొని గాంధీని గాండు అంటోందో దానికే తెలియాలి. మరి ఆ ఆర్ఎస్ఎస్సీయులతోనే నిండాయట ఆంధ్రలో గనక వ్యవస్థల్లో మ్యాక్సిమం అధిక. ఇప్పుడు ఇదిగో పోలీసులు కనిపించడంలా కమ్మని వారయ్యి పత్యాపారాలు చేయడం. అలాగా భాజపాలో కూడా ఆర్ఎస్ఎస్లో కూడా వెంకయ్య నాయుడులు ఇంకా చాలామంది ఉన్నారులేండి. కొందరు తెరచాటున పనిచేస్తున్నారు, పేర్లు చెప్పడానికి ఎందుకులే కానీ విషయమైతే అదే. మ్యాక్సిమం కులరాయుళ్లే ఉన్నారు, అది బాపన్ రాయుళ్ళైనా కమ్మనాయుళ్ళైనా. వీళ్ళకి ఇప్పటికీ తీరల. కానీ ఆ రోజు స్వాతంత్ర సమరంలో ఐక్యత నడిచింది. ఇప్పుడు ఎందుకు ఐక్యత దెబ్బతిన్నది? 75 ఏళ్ళయింది స్వాతంత్రం వచ్చి. బ్రిటిష్ వాడితో వైరం ఇంకేమీ లేదు, వాడు పోయాడు ఇంటికి. మరి ఈ 75 ఏళ్లలో కూడా, 78 ఇంకా చెప్పాలంటే, ఇన్నేళ్లలో కూడా మరి ఆర్ఎస్ఎస్ కుల ద్వేషాల్ని తగ్గించలేకపోగా పెచ్చరిల్లెత్తూ ఉంటే మరి సాక్షిగా ఎలా చూస్తోంది? తానే చేసింది గనుకనా? కాబట్టి ఆ ఈసీలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్లు, బాపన రాయుళ్ళు, కమ్మ నాయుళ్ళు ఏం చేస్తున్నారయ్యా? ఇదంతా చట్టంలో ఉందా మరి? EC, can you give the answer?
చట్టంలో లేదు కాబట్టి మేము డిజిటల్ ఓటర్ల లిస్టు ఇవ్వము అంటున్నారే. చట్టంలో సోకాల్డ్ అంబిగారి రాజ్యాంగంలో ఈ నెట్ ఉపయోగించమని ఉందా? లేదు కదా! మరి ఎందుకు ఉపయోగిస్తున్నారు? Check yourself, every common people. I'm saying to you, that's all. Hari Om. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు ఆలోచనార్హము, పరిశీలనార్హము అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.